అధికారంలోకి వచ్చేటికి పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే.
అవును.
కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫినామినా ఉంది. మన దగ్గర 2009లో అట్లాగే వచ్చింది.
హ్మ్.
2019లో మళ్ళీ పర్సంటేజ్ పెరిగినందుకు గాను ఓడినటువంటిది ఉంది.
హ్మ్.
వీళ్ళు అనేది ఏంటంటే క్రిందసారి పోలింగ్ పర్సంటేజ్గా పెరిగింది కాబట్టి వాళ్ళది, ఈ దఫా పోలింగ్ పర్సంటేజ్గా పెరిగింది కాబట్టి మాది అనేటటువంటి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఏంటి అన్న దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే క్రిందసారి చంద్రబాబు గారికి సంబంధించి తన పథకాల మీద వ్యతిరేకత ఉంది.
హ్మ్.
ఏమిటా వ్యతిరేకత? ఇస్తానన్న సంపూర్ణ రుణమాఫీ చేయలేదు, ఇస్తానన్నటువంటి రైతు రుణమాఫీ చేయలేదు. దానికి బదులుగా 1,00,000 రూపాయలు ఆశించినటువంటి వాళ్ళకి 10,000 రూపాయలు చేతిలో పెట్టారు.
అవును.
అట్లాగే 1.5 లక్ష రూపాయలు, అది కనీసం 3-4 లక్షలు ఆశించినటువంటి వాళ్ళకి 20,000, 30,000, 50,000 చేతిలో పెట్టారు.
హ్మ్.
వాస్తవంగా అంతకుముందు ఎవడు ఇవ్వనంతే అది No doubt.
అంతే. హ్మ్. హ్మ్.
కానీ ఎక్స్పెక్ట్ చేసినంత కాకపోవడంతో ఒక వ్యతిరేకత వచ్చింది.
హ్మ్.
అది ఇతని మీదకి jagan మీదకి అనుకూలతగా మళ్ళీ ఇతను ఇస్తానన్నటువంటి దీని మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan ఇస్తానన్నదైతే ఇచ్చాడు, ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
ఇవ్వని రెండే, మద్య నిషేధం, దాని మీద పెద్దగా జనం ఫీల్ అవుతున్నారని నేను అనుకోను, ఎందుకంటే అంతకంటే ఎక్కువ తాగబోయిస్తానంటున్నారు కదా, దాని మీద ఎలక్షన్ జరగల.
అదేలే. కాపోతే మద్యం ధరలు
ఉద్యోగాలు అవి సహజంగా ఉంటుంది, దాన్ని ఎవడున్నా పెంచుతూనే ఉంటుంది.
ధరలు పెంచేశారనే వ్యతిరేకత ఉండదా అని.
చంద్రబాబు ఉన్నప్పుడు ఏమైనా మద్యం పెంచకుండా తగ్గించారేంటి రేట్లు?
హ్మ్.
కాకపోతే అంతకంటే ఎక్కువ పెంచాడు, ఇది నో డౌట్, అది ఉంటుంది కొంత.
అదేలే. హ్మ్.
కాకపోతే వాళ్ళ భార్యలు ఉంటారు కదా వాళ్ళు, కాబట్టి అది ఎంతవరకు అనేది చూడాలి.
హ్మ్. హ్మ్.
ఈ పెద్ద కాన్సెప్ట్ కాదు అది.
హ్మ్. అంటే తాగుబోతునైతే నియంత్రించలేకపోయారు కదా!
కాదు, చేయలేరు కదా, అదే కదా సమస్య.
ఆపలేకపోయారు కదా! హ్మ్. హ్మ్.
ఎందుకు చేయలేరు అంటే ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తామంటలేదు కదా.
అదే. అవును.
ఇప్పుడు ఇదివరకు తాగేవాడిని చూసి అసహించుకునేవాడు, ఇప్పుడు తాగనోడిని చూసి నవ్వుకుంటున్నారు.
హ్మ్. అదే.